Welcome to Prabhat News. హోంశాఖ అంటే మాటలా? అందున ఆంధ్రప్రదేశ్లో హోంశాఖ అంటే మాటలు కాదు, అనునిత్యం అప్రమత్తంగా ఉండాల్సిన సందర్భం. ఎక్కడ ఎప్పుడు ఏ ఘటనలు, హత్యలు, మానభంగాలు, రోడ్డు ప్రమాదాలు, ఆందోళనలు, అలజడులు, రాస్తారోకోలు, రైలు రోకోలు, ధర్నాలు, సమాజంలోని వివిధ వర్గాల నిరసనలు, దళితులపై దమనకాండ, మహిళలపై అత్యాచారాలు, హత్యలు, కిడ్నాప్లు, బలవన్ మరణాలు ఎలా జరిగినా ఎందుకు జరిగినా బాధ్యత వహించాల్సిందే రాష్ట్ర ప్రభుత్వమే అనే నానుడి ప్రజల్లో బాగా ప్రబలిపోయింది. మొత్తం తప్పంతా ప్రభుత్వం మీద నెట్టడం ఆనవాయితీగా మారిన ప్రస్తుత పరిస్థితుల్లో ఒక మహిళ హోం మంత్రిత్వ శాఖను చేపట్టాలంటే ఎంత ధైర్యం ఉండాలి? ప్రతిరోజు వివిధ పార్టీలకు, ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, ప్రజా ప్రతినిధులకు సమాధానం చెప్పాలంటే చతుర్లు కాదు కదా. అటు అసెంబ్లీలోనూ బయట ప్రజల్లోనూ అధికార పార్టీకి మాట రాకుండా జవాబుదారీతనంతో వ్యవహారం నడపాలి. పైగా ఒక దళిత మహిళ ఇవన్నీ నిర్వహించడం సాధ్యమా? సాధ్యమేనని నిరూపిస్తుంది మన ఆంధ్ర ఆడపడుచు వంగలపూడి అనిత. ఒక చేత్తో అధికారాన్ని, మరొక చేత్తో మమకారాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. పైగా ఈ పదవిపై వ్యామోహం పెంచుకున్న వారిని మెప్పించాలి. ఎంతైనా మహిళ కదా, స్వతంత్రంగా వ్యవహరించే శక్తి సామర్థ్యాలు కావాలి కదా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుల ఆదేశాలు పాటించకుండా ఈ శాఖను నిర్వహించడం సాధ్యమా? ఏమైనా తప్పొప్పులు జరిగితే గుర్తు పెట్టుకునే ప్రజలు ఉన్నారు. మంచి తీర్పులు ఇవ్వడంలో ఆంధ్ర ప్రజలకు మించిన వారు లేరు కదా. మార్ మార్చి ఇరవై నాలుగవ తేదీన శ్రీమతి వంగలపూడి అనిత నలభై ఏడవ ఏట అడుగుపెట్టింది, అడుగు పెట్టబోతుంది. ఆమె జన్మదినం సందర్భంగా వివాదాలు, విమర్శలు జోలికి వెళ్లకుండా ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి గురించిన సమాచారాన్ని సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ వీడియోను వీక్షిద్దాం.
ఈమె రెండు వేల పన్నెండులో గ్రామ స్థాయి రాజకీయాల్లో ప్రవేశించి రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పాయకరావుపేట ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమె రాజకీయ జీవితంలో మహిళల హక్కులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. వంగలపూడి అనిత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ఇరవై నాలుగున విశాఖపట్నం జిల్లాలోని లింగరాజుపాలెం గ్రామంలో జన్మించారు. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి దూర విద్య ద్వారా ఎంఈడి కోర్సు పూర్తి చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులో ఉద్యోగానికి రాజీనామా చేశారు.
ఇక రాజకీయ కెరీర్ చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి చెంగల వెంకట్రావుపై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి పాయకరావుపేట నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కంబాల జోగులుపై నలభై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక ఆమెకు హోం వ్యవహారాలు, డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ బాధ్యతలు అప్పచెప్పబడ్డాయి. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనిత సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వారిపై చట్టం ప్రకారం చర్యలు తీసుకొని రావాలని హెచ్చరించారు. రెండు వేల పద్దెనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలిగా నియామకం వివాదాస్పదమైంది. రెండు వేల పదిహేడులో అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యే రోజాతో జరిగిన వాగ్వాదం సంచలనం సృష్టించింది. ఇక ప్రస్తుత పరిస్థితి, అనిత తన పీఏపై అవినీతి ఆరోపణల నేపథ్యంలో చర్యలు తీసుకున్నారు. ఆమె ప్రభుత్వానికి ఫిర్యాదులు అందిన తర్వాత తన పీఏను తొలగించారు. ఇది పార్టీ కార్యకర్తల మధ్య సంబరాలు కలిగించింది. సామాజిక కార్యకలాపాలు. వంగలపూడి అనిత మహిళా సాధికారతపై ప్రత్యేక దృష్టి పెట్టారు. మహిళల కోసం వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. ఆమె సమాజంలో విద్యా ప్రగతిని ప్రోత్సహించడానికి అనేక కార్యక్రమాలను చేపట్టారు. ముఖ్యంగా బాలికల విద్యపై. అనిత వివాహిత, ఆమెకు ఇద్దరు పిల్లలున్నారు. ఇక భవిష్యత్తు లక్ష్యాలను చూస్తే అనిత రాష్ట్రంలో మహిళల హక్కుల పరిరక్షణ మరియు సమాజంలో సమానత్వాన్ని ప్రోత్సహించడానికి కృషి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆమె రాష్ట్రంలో శాంతి, సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించడానికి కృషి చేస్తారని ప్రకటించారు. అనిత మహిళల, పిల్లల సంక్షేమానికి సంబంధించిన పలు ప్రభుత్వ విధానాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆమె ఆధ్వర్యంలో మహిళల కోసం ప్రత్యేక రుణ పథకాలు, ఉపాధి అవకాశాలను అందించేందుకు చర్యలు తీసుకోబడ్డాయి. సోషల్ మీడియా ద్వారా ప్రజలలో నేరుగా సంబంధం కలిగి ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల సమస్యలను వినడానికి, పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. ఆమె సోషల్ మీడియాలో ప్లాట్ఫారంలను ఉపయోగించి మహిళల సాధికారతపై అవగాహన పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. సమావేశాలు, కార్యక్రమాలు. రాష్ట్రంలో వివిధ సమావేశాలు, కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలతో నేరుగా మాట్లాడడానికి ప్రాధాన్యతనిస్తారు. ఆమె సమాజంలో వివిధ వర్గాల మధ్య సమన్వయాన్ని పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అభివృద్ధి ప్రాజెక్టులు. అనిత రాష్ట్రంలో అభివృద్ధి ప్రాజెక్టులను ప్రోత్సహించడానికి ప్రత్యేక దృష్టి పెట్టారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆమె ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. ఇవి స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి దోహదం చేస్తున్నాయి. మరొకసారి మా PRABHATH NEWS తరపున వంగలపూడి అనితకి జన్మదిన శుభాకాంక్షలు.
తీసాను, ఇంక దానికి పెద్ద వివాదం ఏముంది? అయ్యా రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పది రోజులు అయింది, మీకు నన్ను తెలిసింది. చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ పిఏ, నేను నేను జీతం ఇచ్చుకుంటున్న అబ్బాయి, ఓకే, విషయం తెలిసింది, తీసి పడేసాం. వాస్తవం వాస్తవం ఉంది. నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి, నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేసా, మంచి పద్ధతి కాదు అని. నేను ఒకటేనండి, గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటా. గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో
ట్రైనింగ్ మాన్యువల్ లోనే ఆ సిస్టమ్ కూడా పొందుపరుచున్నాము. మీరు చెప్పిన సూచన ప్రకారం కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లో కూడా ఆల్రెడీ కొంచెం కమ్యూనికేషన్స్ ఉన్న వాళ్ళు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కూడా సపరేట్ గా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అది కూడా సభ ద్వారా సభ్యులకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఆరోగ్య భద్రత గురించి అడిగారు. ఇది చాలా ఎప్పటి నుంచో నలుగుతున్న సమస్య. మొన్న కూడా రీసెంట్ గా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. మన డీజీపీ గారు, హోమ్ సెక్రటరీ గారు అందరం కూడా దీని గురించి రెండు మూడు మీటింగ్లు పెట్టుకుని దీన్ని హైబ్రిడ్ మోడల్లో తీసుకెళ్లి ఒక్కొక్క కానిస్టేబుల్ కానీ ఏ పోలీస్ కుటుంబానికైనా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను లక్షల వరకు ఆరోగ్య భద్రత కల్పించేటట్టు కూడా ఈ రోజు ప్రతిపాదనలు రెడీ చేయడం జరిగింది అధ్యక్ష. దాన్ని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం అధ్యక్ష. మీరు లాస్ట్ ప్రమోషన్స్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష, అవి కూడా పరిశీలిస్తాం అధ్యక్ష.